ఒక రకంగా రైతు ఏ పంట వేసినా సరే ఒక్కొక్క సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే, ఎండాకాలం వచ్చిందంటే మామిడికి మంచి సీజన్ ఉంటుంది, మామిడి పంటలకి. అందులోకి ఈ కొన్ని జిల్లాల్లో ఇప్పుడు తోతాపూరి మామిడి అంటే చాలా ఫేమస్, ఆ పంట ఎక్కువ పండిస్తూ ఉంటారు రైతులు. ఇప్పుడు ఆ తోతాపూరి మామిడికి ఒక రకంగా ధర లేకపోవడం అనేది ఆశ్చర్యకరమైన అంశం. అయితే ఇప్పుడు దాని మీదే ప్రభుత్వం దృష్టి పెట్టింది. దాదాపుగా గత సీజన్లో ప్రాసెస్ చేసిన నలభై వేల టన్నులకు పైగా మామిడి గుజ్జు, అంటే ప్రాసెస్ చేసిందంటే మామిడికాయల నుంచి గుజ్జు సేకరిస్తారు, దాన్ని జ్యూసులు, డ్రింకులు రకరకాలుగా ఉపయోగిస్తారు. అదే ఇంకా అమ్ముడవక నిలవ ఉండిపోవడంతో అది ఈ ఏడాది సీజన్ మీద ఈ తోతాపూరి మామిడి మీద ప్రభావం చూపించిందట. పైగా కర్ణాటక సహా పలు రాష్ట్రాల్లో ప్రస్తుతం కిలో నాలుగైదు రూపాయలకు మించి కొనడం లేదట. దీనివల్ల ఈ పోటీని తట్టుకోవాల్సి వస్తుంది. అయితే చిత్తూరు అలాగే తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో రైతులకు కిలో ఒక ఆరు రూపాయల వరకు వస్తుందట. ప్రాసెసింగ్ కంపెనీలు ఎనిమిది రూపాయల చొప్పున చెల్లిస్తే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తుందట. మొత్తంగా కిలో పన్నెండు రూపాయలు తగ్గకుండా ఇప్పుడు ధర వచ్చేలాగా రైతులకు ఎప్పటికప్పుడు కలెక్టర్లు, ఇతర అధికారులతో, కంపెనీలతో మాట్లాడి చర్యలు అయితే తీసుకుంటున్నారు. పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో ధర మెరుగ్గా ఉందట. ఏది ఏమైనా తోతాపూరి ధర పక్క రాష్ట్రాల్లో నాలుగు రూపాయలు ఐదు రూపాయలు అమ్ముతుంటే ఇక్కడ దాదాపు పన్నెండు రూపాయల వరకు వస్తుందట. అంటే మన పంట మనం అమ్ముకోవడమే బెటర్. పక్క రాష్ట్రాల్లో అమ్ముడు పోతే వాళ్ళకి తక్కువకి ఇచ్చుకోవాలి, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఇవన్నీ లాసు. ఏది ఏమైనా మామిడి ఈసారి గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఆ గిరాకీ తగ్గిందని చెప్పాలి. అదే అదే నేపథ్యంలో రైతుకు కూడా ఆశించిన స్థాయిలో అయితే ధర పలకట్లేదు. అది ఒక రకంగా ఇబ్బంది. ఏది ఏమైనా పన్నెండు రూపాయలు వచ్చేలా చూడడం అధికారులు ఆ తీసుకున్న నిర్ణయమే రైతుకు ఇప్పుడు ఒక రకంగా ఆనందం.